సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
మరోసారి ఓటర్ లిస్ట్లో కనిపిస్తోంది, లేకపోతే వాళ్ళంతా మిస్ అయిపోయారా, చనిపోయారా, ఏం జరిగింది, ఎందుకని ఇంత పెద్ద ఎత్తున ఈ లెక్కలు బయటపడుతున్నాయి? At the same time oppose కూడా ఎందుకని కనిపిస్తోంది? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కొచ్చతిల్ గారు. సార్ నమస్తే.
నమస్కారం.
మనం ఇప్పటిదాకా బీహార్ మాట్లాడుకున్నాము, west bengal మాట్లాడుకున్నాము, బట్ సర్ప్రైజింగ్లీ రాజస్థాన్లో కూడా 41.8 lakh voters, అది కూడా వాటిని తొలగించారు అనుకుంటే ఎక్కడ తక్కువ నెంబర్ అనేది కనిపించట్లేదు కదా.
కనిపెట్టలేదు.
ఎక్సెప్ట్ లక్షద్వీప్లో 1400 ఓటర్లు ఉన్నారు, ఎందుకంటే అక్కడ తక్కువ జనాభా ఉంది కాబట్టి.
తక్కువ కాన్స్టెంట్ జనాభా,
ఈవెన్ గోవాలో కూడా 1,00,000కు పైగా ఓట్లు అనేవి ఉన్నాయి, పుదుచ్చేరిలో 1,00,000కు పైగా.
లక్ష.
ఇవన్నీ కూడా duplicate votes,
Dead votes and permanently migrated voters, మూడు కేటగిరీలు అన్నమాట.
yeah.
మనం లాస్ట్ ఓటర్ రివిజన్ జరిగింది మన్మోహన్ సింగ్ టైంలో 2002లో. అది 2003 దాకా ఎక్స్టెండ్ అయింది. అది దానికి ఒక బేస్ ఇయర్గా తీసుకున్నారు ఎలక్షన్ కమిషన్. ఆ ఎలక్షన్ కమిషన్ ఏమంటున్నారు, అప్పుడు మీ నాన్నగారు అమ్మగారు లేకుంటే మీరు కూడా ఓటర్ లిస్ట్లో ఉంటే then there's no problem, మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. ప్రాజనీ మ్యాపింగ్ అంటారు. అంటే మీ నాన్నగారి పేరు ఇదని మీరు చూపిస్తే అదే అక్కడ మ్యాచ్ అవుతుంది, ఏదో ఒక కాన్స్టిట్యున్సీలో ఉంటుంది, మీరు ఇద్దరు మ్యాచ్ అయిపోతుంది కంప్లీట్. లేకుంటే మీ అమ్మగారి పేరు, ఇద్దరు లేకుంటే మీ రిలేటివ్స్ పేరు ఉంటుంది, మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది చాలా పెద్ద ఎక్సర్సైజ్ జరిగింది. ఇప్పుడు మనకు తెలిసింది, మీరు చెప్పినట్ల రాజస్థాన్లో 41 లక్షలు అంటే మనం అనుకుంటాం, ఓ west bengal కన్నా తక్కువే కదా, 58, ఇది 41 కాదు. వాళ్ళ దగ్గర ఓటింగ్ పాపులేషన్ 5 కోట్లే. West Bengal voting population close to 8 crores. అప్పుడు మీరు 8 crores to 58 lakhs vis-a-vis 5 crores to 41 lakhs అనే ఒక కాంబినేషన్ వేసుకుంటే, మ్యాథమెటికల్ ఈక్వేషన్ వేసుకుంటే మీకు తెలిసిపోతుంది రాజస్థాన్ నంబర్లు ఎక్కువ అని. ఇంకా అంటే west bengal నంబర్లు మినిమం 1 క్రోర్ ఉంటేనే రాజస్థాన్ నంబర్తో మ్యాచ్ అవుతుంది. 1 క్రోర్ కాకుండా అట్లీస్ట్ 80 ల్యాక్స్. మీకు గుర్తుంది, నేను ఒక స్టడీ చెప్పాను కవిత గారు మీకు ఒక 2 నెలల ముందు మనం మాట్లాడుకున్నాం. ఫస్ట్ SIR అనౌన్స్ చేసినప్పుడు ఒక స్టడీ చేస్తున్నారు, ఒక రీసెర్చ్ ఆర్గనైజేషన్, చాలా డీటెయిల్గా చేశారు, చాలా బాగా చేశారు. ఇన్ఫ్యాక్ట్ అది పబ్లిష్ చేసింది ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు అంటే మనం అనుకోవచ్చు, కాదు. అది ఫస్ట్ టైం పబ్లిష్ చేసింది టెలిగ్రాఫ్ అనే ఒక న్యూస్ పేపర్ వెస్ట్ బెంగాల్లో, totally pro communist, anti Modi and Hindu. దాని తర్వాత నెక్స్ట్ పబ్లిష్ చేసింది వాళ్ళు పబ్లిష్ చేశారు ఆ సర్వే రిపోర్ట్. నాకు ఆర్గనైజేషన్ గుర్తులేదు ఎవరు చేశారు, కానీ వాళ్ళు చాలా బాగా చేశారు. ఎట్లా చేశారంటే ఫస్ట్ వాళ్ళు 2002 ఓటర్ లిస్ట్ తీసుకున్నారు. ఆ ఓటర్ లిస్ట్లో ఉన్న అందరి పేర్లు సిస్టంలో ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళు దానికి మ్యాచింగ్ మొదలుపెట్టారు. 2002 తర్వాత వాళ్ళు ప్రతి సంవత్సరంలో రివిజన్ జరిగినప్పుడు, అప్పుడు స్పెషల్ రివిజన్ కాదు, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కాదు, ఒకటే మీ ఇంటికి వస్తారు, మీరు ఉన్నారా లేదా కనుక టిక్ కొట్టేసి వెళ్ళిపోతారు. ఇది జరిగేది. ఆ టైంలో ఏం జరిగింది, ఆ లిస్ట్లో చూస్తే కూడా చాలామంది ఆ లిస్ట్లో కనిపించకుండా పోయారు. ఏది అసెంబ్లీ ఫర్ ఎగ్జాంపుల్ 2002 తర్వాత 2007 అనుకుందాం, చాలామంది లేరు. సో వాళ్ళు ఏం చేశారంటే ఆ నంబర్లను తీసేశారు. నెక్స్ట్ వాళ్ళు ఏం చేశారంటే డెత్ అండ్ బర్త్ సర్టిఫికేట్ చూశారు.
వెస్ట్ బెంగాల్లో ఇష్యూ చేసినా కానీ. అప్పుడు వాళ్ళు అది మ్యాచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే లాస్ట్ 2025కి వచ్చేదాకా వాళ్ళు చూసిన లిస్ట్ ప్రకారం వెస్ట్ బెంగాల్లో కోటి మంది ఎక్స్ట్రా ఓటర్లు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ముర్షిదాబాద్ లాంటి constituency, which is very minority heavy కాన్స్టిట్యున్సీలో population కన్నా ఎక్కువ ఓటర్లు ఉన్నారు. ఆలోచించండి, పాపులేషన్ కన్నా ఎక్కువ ఓటర్లు ఉన్నారు. అది కాకుండా మొన్న మొన్ననే ఎలక్షన్ కమిషన్ కన్నా ముందు వీళ్ళు ఎస్ఐఆర్ స్టార్ట్ చేసి అదే టైంలో UIDAI, that is Unique Identification Authority of India, Aadhaar issue చేసిన అథారిటీస్ వెస్ట్ బెంగాల్లో 34 లక్షల మంది చనిపోయారని చెప్పి వాళ్ళ ఓటర్ ఐడి కార్డ్, సారీ, వాళ్ళ ఆధార్ డీయాక్టివేట్ చేశారు. 16 డిజిట్ను ఆధార్ డీయాక్టివేట్ చేశారు. వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది డేటా? వాళ్ళకి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ దగ్గర ఉన్న డేటా వాళ్ళు తీసుకున్నారు బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్స్ నుంచి. ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే ఈ దీంట్లో ఎందుకు చేశారని చాలామంది అడిగారు. ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అంటే ఈ 32 లక్షల మంది చనిపోయిన వాళ్ళలో చాలామంది ఆధార్ కార్డు ఇప్పుడు కూడా వాడుకుంటున్నారు. ఎవరో సిమ్ యాక్టివేషన్కి వాడుకుంటున్నారు, బ్యాంక్ అకౌంట్కి వాడుకుంటున్నారు, లోన్ల కోసం వాడుకుంటున్నారు. అంటే అంత ఫేక్. లోన్ తీసుకుని వాడు గాయమైపోతాడు, మన సిమ్ కార్డ్ తీసుకొని ఏదో ఇల్లీగల్ యాక్టివిటీకి యూజ్ చేసుకుంటాడు, దానికోసం డీయాక్టివేట్ చేసి పడేశారు. మన ఆధార్ కార్డు ఒక స్పెషాలిటీ ఏంటంటే ఈ 16 డిజిట్లో ఇంకోసారి మీరు క్రియేట్ చేయలేరు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 16 డిజిట్ నెంబర్ ఉందనుకోండి, డీయాక్టివేట్ అయితే ఇంకొకసారి అది ఎక్కడైనా ఒక 2 సంవత్సరాల తర్వాత అదే నెంబర్ ఇష్యూ చేయాలంటే కాదు, ఆ నెంబర్ యునీక్ ఉంటుంది దానికి. సో డీయాక్టివేట్ అయిపోయింది. సో మీరు నెక్స్ట్ టైం సిమ్ కార్డ్ తీసుకోవడానికి వెళ్తే మీ ఆథరైజేషన్ చెక్ చేయడానికి, I mean me genuinity check చేయడానికి ఆధార్ చెక్ చేస్తే డీయాక్టివేట్ అని చూపిస్తుంది, మీకు సిమ్ డిక్లైన్ చేస్తారు. కానీ మన దగ్గర ఎట్లా అంటే పక్కన ఒక ఛత్రి వేసుకొని కూర్చొని ఉంటాడు ఒకడు, సిమ్ కార్డులు అమ్ముతూనే ఉంటాడు. He doesn't do a biometric check. Biometric check చాలా ఇంపార్టెంట్, ముందు చేస్తుండే. కానీ దాని తర్వాత ఒక సుప్రీంకోర్టు రూలింగ్ వచ్చింది, బయోమెట్రిక్ యూజ్ చేయలేమని చెప్పగానే ఈ థంబ్ ప్రింట్ తీసేసి వాళ్ళు ఫిజికల్ పేపర్ నుంచి మొదలు పెట్టారు మళ్ళీ. ఎనీవే దాంట్లో మనం చూస్తాం చాలా మటుకు ఈ టెర్రరిస్ట్ కానీ ఈ ఫేక్ కాలర్స్, మన డిజిటల్ అరెస్ట్ లాంటివి చేసేట వాళ్ళు అందరూ ఇట్లాంటి ఫేక్ సిమ్ కార్డ్స్ వాడుకుంటున్నారు. వాళ్ళు ఒకసారి వాడుకుంటారు, పడేస్తారు, మళ్ళీ ఇంకో సిమ్ కార్డు యూజ్ చేస్తారు అట్లా. ఇప్పుడు ఏం జరిగిందంటే వెస్ట్ బెంగాల్లో ఈ 58 లక్షల మందిని తీసేశారు కంప్లీట్గా. కొంతమంది దాంట్లో 1% ఎర్రర్ ఉండొచ్చు, 1 or 2%. వాళ్ళు వచ్చి చెప్పాల్సి ఉంటే చనిపోయినా చెప్పిన ఒక మనిషి ఇప్పుడు కనిపించిందంట, లేదు నేను బతికున్నానని చెప్పి ఆయన వెళ్ళి క్రిమేషన్ గ్రౌండ్లో కూర్చొని అన్ని అంత్యక్రియలు చేశారంట వాళ్ళ రిలేటివ్స్, చనిపోయింది కదా ఎట్లా అని చెప్పేసి. It was like more of a comedy scene. కానీ అట్లాంటి ఒక 1% దాకా ఉండొచ్చు 58 లక్షల్లో. అది కాకుండా 32 లక్షల మంది ఇది ప్రాజనీ అంటే మ్యాపింగ్ కావట్లేదు, అన్మ్యాప్డ్ వచ్చారు. అన్మ్యాప్డ్ అంటే వాళ్ళు వాళ్ళ పేరు రాశారు కానీ వాళ్ళ నాన్నగారు అమ్మగారు పేరు లేదు, అదొకటి. ఇంకా 12 లక్షల మందికి మీరు తప్పుడు అంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి దాంట్లో. మీరు మీ ఆధార్ కార్డు చూసి రాసిన పేరు దీంతో మ్యాచ్ కావట్లేదు, either Aadhaar card is wrong or this is wrong.
మీ రేషన్ కార్డు చూసిన పేరు రాసింది, ఇక్కడ ఉన్న పేరు తప్పు. కొంతమంది రేషన్ కార్డు యూజ్ చేశారు, కొంతమంది ఆధార్ కార్డు యూజ్ చేశారు, కొంతమంది మిగతా బ్యాంక్ డాక్యుమెంట్స్ యూజ్ చేశారు. 32 లక్షల మంది అక్కడ అయిపోయారు. దీని కాకుండా ఇంకొక కోటి మంది వాళ్ళది కంప్లీట్ ప్రాజనీ మ్యాపింగ్ కూడా కాలేదు, డాటా మొత్తం డౌట్ఫుల్ అనిపిస్తుంది. సో వీళ్ళందరినీ ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక హియరింగ్కి పిలుస్తారు. ఈ 58 పక్కన పెట్టండి, మిగతా వాళ్ళని 32 ప్లస్ కోటి మందిని హియరింగ్కి పిలుస్తారు. ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ నోటీస్ వెళ్ళిపోయి ఉంటుంది, వాళ్ళ వాళ్ళ ఫోన్లో మెసేజ్ వస్తుంది, మీ హియరింగ్కి రావాలి, పక్కనున్న బూత్ లెవెల్ మీరు ఎక్కడ ఓటేస్తారో అక్కడికి వెళ్ళండి, ఒక బూత్ ఆఫీసర్ కూర్చొని ఉంటాడు, మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతారు, మీరు ఎందుకు తప్పు పేర్లు ఇచ్చారు, మీరు ఎందుకు మీ నాన్నగారి పేరు రాయలేదు, మీరు ఎందుకు మీ నాన్నగారు అమ్మగారి పేరు ఒకటే రాశారు, దాన్ని అడుగుతారు. సో ఏమైనా తప్పులు ఉండొచ్చు బహుశా, అగైన్ 1 to 2%, మిగతా అంతా ఫేకే. దీంట్లో ఇంకొకటి చాలా మటు ఇంట్రెస్టింగ్ ఉందంటే ఫ్రాడ్. ఈ ఫ్రాడ్ ఎట్లా జరిగిందంటే చాలామంది వాళ్ళ నాన్నగారు 14 సంవత్సరాల్లో ఈడు పుట్టాడంట, నాన్నగారు 14 సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ అబ్బాయి పుట్టాడంట, మళ్ళీ 30 సంవత్సరాలుగానే గ్రాండ్ ఫాదర్ అయిపోయాడంట, ఇదే అబ్బాయి గ్రాండ్ ఫాదర్ అయిపోయాడంట.
Grand father.
అప్పుడు that is obviously it is fake. So ఇట్లాంటి వాళ్ళని తొలగించాల్సింది లిస్ట్ నుంచి. సో టోటల్ మమతా బెనర్జీకి ఇప్పుడు ఏడుపు ఎందుకు వస్తుందంటే ఆమెకి ప్రాబ్లం ఎందుకంటే ఈ ఓటర్స్ అందరూ ఆమె ఓటర్స్. నేను ఒక స్టడీ చేస్తున్నాను కవిత గారు, పాసిబ్లీ నెక్స్ట్ 15-20 డేస్లో వెస్ట్ బెంగాల్లో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఎంతమంది ఓటర్ని తీసేశారో ఇప్పుడున్న లిస్ట్ ప్రకారం 58 లక్షలు పెట్టుకుందాం. I'm not taking 32 lakhs plus 12 lakhs plus 1 crore, అది పక్కన పెడుతున్నాను. అది ఫిబ్రవరి దాకా నడుస్తుంటుంది, జనవరి ఫిబ్రవరి జనవరి దాకా హియరింగ్ ఉంది. నిన్న మొదలైన తర్వాత hearing goes on till January 16th. దాని తర్వాత నెక్స్ట్ లిస్ట్ పబ్లిష్ అవుతుంది, దాని తర్వాత మళ్ళీ అబ్జెక్షన్ ఫైల్ చేస్తారు, దాని తర్వాత లాస్ట్ లిస్ట్ ఫిబ్రవరిలో ఫైల్ అవుతుంది, దాని తర్వాత ఎలక్షన్ అనౌన్స్ చేస్తారు. నేనేం స్టడీ చేస్తున్నా అంటే కలకత్తాలో 23 లక్షల ఓటర్స్ తీసేశారు లిస్ట్ నుంచి, కలకత్తా రీజన్లో. ఆలోచించండి, అంటే ఇంతమంది ఫేక్ ఓటర్స్ ఉన్నారన్నమాట అక్కడ. అబ్జెక్షన్ ఏం ఫైల్ లేదు, ఇవాళ దాకా రాలేదు, అబ్జెక్షన్ రాలేదు. బహుశా ఇంకా నెక్స్ట్ 2-3 వీక్స్లో ఏదైనా ఒక 1% మళ్ళీ నేను చెప్పినట్లు రావచ్చు అబ్జెక్షన్. ఇప్పుడు ఈ జరిగే స్టడీలో నేనేం చేస్తున్నా అంటే ఆ కాన్స్టిట్యున్సీలో ఎవరు గెలిచారు, ఫర్ ఎగ్జాంపుల్ టీఎంసీ గెలిచింది భవానీపూర్లో, వాళ్ళ మార్జిన్ ఏంటి, వాళ్ళ మార్జిన్ 3,400 అనుకోండి. కానీ అక్కడి నుంచి తీసిన ఓటర్లు 7,000 మంది ఉంటే obviously that result is going to get impacted. కాదు తీసిన వాళ్ళు 7,000 కానీ ఆయన గెలిచిన మార్జిన్ 30,000 అంటే ఇంపాక్ట్ ఉండదు ఎక్కువ. Very good. So again ఇది స్టాటిస్టిక్స్లో ఎప్పుడు ఒక మ్యాటర్ ఆఫ్ ఎర్రర్ ఉంటుంది, మార్జిన్ ఆఫ్ ఎర్రర్ అంటారు, దాన్ని 1 or 2% అని పెట్టుకోవచ్చు. కానీ ఈ స్టడీలో నాకు ఇంకొక బహుశా ఇంకా 10-15 రోజులు పట్టొచ్చు. దాని తర్వాత maybe by January first week second week నేను దీని డేటా ప్రజెంట్ చేస్తాను మీకు. దాంతో మనకు తెలిసిపోతుంది లాస్ట్ టైం టీఎంసీ గెలిచిన 215 సీట్లలో వాళ్ళకి 100 సీట్లు తగ్గుతుందా, 50 సీట్లు తగ్గుతుందా, లేకుంటే 70 సీట్లు తగ్గిపోతుంది. దాన్ని బట్టి next election result will be there. Because Communist and Congress are zero West Bengal. Last రెండు ఎలక్షన్లో వాళ్ళకి 0 సీట్లు వచ్చినాయి. బీజేపీకి 77 వచ్చినాయి లాస్ట్ టైం. ఈసారి ఎంత రావచ్చు అనేది ఈ రిజల్ట్ మీద ఉంటుంది. ఈ కాన్స్టిట్యున్సీలో ఎంత ఓట్లు తగ్గారు, ఎంత ఓట్లు ఇంక్రీజ్ అయ్యారు. ఇంక్రీజ్ ఎక్కడ కాలేదు, తగ్గారంతే. కానీ దీన్ని అన్నిటికంటే సర్ప్రైజింగ్ ఏంటంటే కవిత గారు, ఈ మైనారిటీ డామినేటెడ్ కాన్స్టిట్యున్సీ మిడ్నాపూర్ కానీ, మాల్డా కానీ, 24 పర్గనాస్ కానీ, ఇక్కడ మ్యాపింగ్ అబ్సల్యూట్ జరుగుతుంది. 1% 2% కూడా రాంగ్ రావట్లేదు. ఎందుకో డౌట్ వస్తుంది. సో నిన్ననే ఎలక్షన్ కమిషన్ దీని గురించి ఒక చిన్న ఎంక్వైరీ మొదలుపెట్టారు. డార్జిలింగ్ లాంటి ప్లేస్లో 6% ఉంది. అక్కడ ఇంతమంది దూరం అక్కడికి బంగ్లాదేశ్ నుంచి, అక్కడ మోస్ట్లీ నేపాల్ వైపు నుంచి వస్తారు. అక్కడ వీళ్ళెవరు, ఎంత ఎట్లా అచీవ్ అయ్యారు ఇట్లా అంటే, ఆబ్వియస్లీ ఇది 30 సంవత్సరాల ముందు నుంచే వీళ్ళు ఈ బిజినెస్ మొదలు పెట్టారు. అప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు చేశారు, ఇప్పుడు మమతా బెనర్జీ చేస్తుంది. ఏంటి, దొంగ ఆధార్ కార్డు, అప్పుడు ఆధార్ లేకుండే దొంగ రేషన్ కార్డులు తయారు చేయడం, దొంగ బర్త్ సర్టిఫికేట్ తయారు చేయడం, అన్నీ తప్పు, what ever illegal వాళ్ళు చేశారు పనులన్నీ. ఇది now we have to go back and trace. కానీ 30 సంవత్సరాల ముందు తీసుకున్న ఒక ఎస్ఎస్సి సర్టిఫికేట్ మీరు ఇప్పుడు వెళ్ళి దాన్ని అథెంటిసిటీ డిటర్మైన్ చేయలేరు, చాలా కష్టం. ఆ స్కూల్ ఉందో లేదో అది కూడా తెలియదు, వాళ్ళు ఎప్పుడు ఇష్యూ చేసేది, బర్త్ సర్టిఫికేట్ ఇష్యూ చేసేది, ఆ హాస్పిటల్ ఉందో లేదో తెలియదు, ఆ హాస్పిటల్ రికార్డులో ఇలా పేరు ఉందో లేదో తెలియదు. వాళ్ళు అంటారు 30 సంవత్సరాల ముందు రికార్డు మా దగ్గర లేదు, మేమంతా ఎప్పుడో పడేసినాం.
అప్పుడు కంప్యూటరైజ్ చేయలేదు.
కంప్యూటరైజేషన్ ఇప్పుడే జరిగింది కదా కంప్యూటరైజేషన్ లాస్ట్ 20 years 15 yearsలో, అప్పుడు లేదు, జరగలేదు. బహుశా ఎస్ఐఆర్ తర్వాత కూడా ఒక ఎక్సర్సైజ్ జరగాల్సి వస్తుంది వెస్ట్ బెంగాల్లో. ఎందుకంటే ఈ బంగ్లాదేశ్ వైపు నుంచి వచ్చిన వాళ్ళు, ఫర్ ఇంట్రెస్టింగ్ ఒక ఫ్యామిలీ కేసు నేను చదివాను నిన్న టైమ్స్ ఆఫ్ ఇండియాలో. వాళ్ళు ముగ్గురు ఉన్నారు, husband, wife and one kid, grown up son. వాళ్ళు అస్సాం లిస్ట్లో ఎన్ఆర్సీ నడుస్తుంది అక్కడ, నేషనల్ రిజిస్టర్, దాంట్లో వాళ్ళని నాన్ సిటిజన్స్గా డిటర్మైన్ చేశారు. వాళ్ళు వచ్చి west bengal సెటిల్ అయిపోయి ఇక్కడ సిటిజన్షిప్ దొరికింది వాళ్ళకి. అంటే ఇక్కడ Aadhaar card, voter ID card, ration card అన్నీ తయారు చేసుకున్నారు వాళ్ళు. కానీ అస్సాంలో పట్టుకున్నారు వాళ్ళని.
Within no time.
కానీ అస్సాం ఎన్ఆర్సీ అనేది డిఫరెంట్ ప్రాసెస్, అది అక్కడ చాలా స్ట్రిక్ట్ ఉంటుంది. అది వాళ్ళ స్ట్రిక్ట్, అక్కడ స్ట్రిక్ట్ ఉండాలని తెలిసినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి పారిపోయి వెస్ట్ బెంగాల్కి వచ్చేసారు, ఇక్కడ వచ్చి సిటిజన్షిప్ తీసుకున్నారు. కానీ అక్కడ they been shown as non citizens. Now they will not answer the question. మీరు ఇక్కడి నుంచి కొత్త డాక్యుమెంట్స్ తీసుకున్నారు, అది ఆఫ్ కోర్స్ బ్యాక్ డేట్ చేసి చూపిస్తారు, మీరు 1960sలో పుట్టారు, 1970లో పుట్టారు అని చెప్పేసి. It is gonna be a needle in a haystack అంటాం మన ఇంగ్లీష్లో. చాలా ఏం చెప్తారు, చాలా టఫ్ వర్క్ ఇది. సో ఎలక్షన్ కమిషన్ ఏం చేశారంటే, ఇది west bengal గవర్నమెంట్ దీన్ని మ్యానిపులేట్ చేస్తారని చెప్పి వాళ్ళు రెండు పనులు చేస్తారు. ఒకటి సుప్రీంకోర్టుకి వెళ్ళి చెప్పారు, మా బిఎల్ఓని వీళ్ళందరూ కలిసి టీఎంసీ వాళ్ళు కలిసి ధమ్కి ఇస్తున్నారు, వాళ్ళు తిడుతున్నారు, వాళ్ళ మీద చాలా ప్రెషర్ పెడుతున్నారు, ఇల్లీగల్గా ఇంక్లూడ్ చేసి. సుప్రీంకోర్టు ఏం చెప్పారంటే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయమన్నారు. You ask the state government to provide security, వాళ్ళు ఇవ్వకపోతే సిఆర్పిఎఫ్ని పెట్టండి అని చెప్పారు, సిఆర్పిఎఫ్ సిఐఎస్ఎఫ్ని. అదొకటి. రెండోది ఎలక్షన్ కమిషన్ ఏం చేశారంటే అబ్జర్వర్స్ పెట్టారు. ఇప్పుడు మన ఎలక్షన్ టైంలో మీరు చూస్తుంటారు ఎక్స్టర్నల్ అబ్జర్వర్స్ వస్తారు. ఆంధ్ర నుంచి ఒక ఆయన బీహార్ పంపిస్తారు, ఓకే, తమిళనాడు నుంచి ఒక ఆయనకి అస్సాం పంపిస్తారు. అంటే వాళ్ళకి కనెక్షనే ఉండదు, కాడర్ కనెక్షన్ ఉండదు. సో అట్లాంటి ప్రతి ఎలక్షన్, ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక అబ్జర్వర్ పెట్టారు ఇప్పుడు ఈ ఎస్ఐఆర్ ప్రాసెస్ టైంలో. బయట నుంచి వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్లు, వాళ్ళ మీద చాలా ప్రెషర్ ఉంది ఇప్పుడు. వాళ్ళు బూత్ లెవెల్ ఆఫీసర్స్ మీద, వాళ్ళ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మీద ఇంకా ప్రెషర్ పెడుతున్నారు. ఏదైనా చిన్న తప్పు కనిపిస్తే, లేకుంటే ఫేక్ ఐడెంటిఫికేషన్, ఫేక్ ఓటర్ని యాడ్ చేస్తే అందరికీ నోటీస్ ఇష్యూ చేస్తారు. So you have to be very careful from now on. ఇప్పుడు నుంచి హియరింగ్ మొదలైనప్పుడు టెన్షన్ మొదలైంది. మమతా బెనర్జీ ఏమో మీ కిచెన్లో ఉన్న ఎక్విప్మెంట్ అంతా రెడీ చేసుకోండి,
పనిముట్లన్నింటినీ వాడండి.
వాడండి అంటే ఆమె she's calling for violence. ఆమెకు తెలిసిపోయింది ఇప్పుడు ఆమె చేతి నుంచి బయటికి వెళ్ళిపోయింది అదంతా, ఆమె ఏం చేయలేదు, చేయకపోవచ్చు కూడా. ఆమె ఏమో మా పార్టీ వాళ్ళు బూత్లు పెడుతున్నారు, మా పార్టీ వాళ్ళు హెల్ప్ డెస్క్ పెడుతున్నారు, మిమ్మల్ని ఎన్రోల్ చేస్తారంటే ఎన్రోల్ ముందే కావచ్చు. ఎన్రోల్ ఎందుకు చేయలేదంటే they have not been able to get the documents. Enrol ఏం చేస్తారంటే ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేస్తారు, అది ఈజీగా పట్టుకోవచ్చు. ఇప్పుడున్న కండిషన్లో మీరు ఆధార్లో సబ్మిట్ చేసిన ఏం డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తారో ఆధార్ వాళ్ళ దగ్గర ఉంటుంది, అది యూనిక్ ఐడెంటిఫికేషన్ అథారిటీ దగ్గర ఆ డాక్యుమెంట్ ఉంటుంది, మీరు ఏం సబ్మిట్ చేస్తారో. మీరు ఒక ఎస్ఎస్సి సర్టిఫికేట్ అప్పుడు సబ్మిట్ చేశారు, ఇంకో కొత్త ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఇప్పుడు తీసుకెళ్తే మిమ్మల్ని పట్టుకుంటారు 100%. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో ఇది పెద్ద ఒక ఫ్యాక్టరీ, ఇప్పుడు కాదు, కమ్యూనిస్ట్ టైం నుంచే 30 సంవత్సరాల ముందు నుంచే అక్కడ దొంగ సర్టిఫికేట్లు తయారు చేయడము, అన్ని టైప్ ఆఫ్ సర్టిఫికేట్ తయారు చేసిస్తారు. మీకు ఏం కావాలంటే డబ్బులు ఇస్తే. ఇప్పుడు ఆధార్ కార్డు మొదలైన 2500 3000 ఇస్తే మీకు ఆధార్ కార్డు తయారు చేసిస్తారు. So that is why citizenship, Aadhaar is not a citizenship document అని సుప్రీంకోర్టు కూడా జడ్జ్మెంట్ ఇచ్చారు. ఎందుకంటే it is only an identification proof. It tells you Suresh Kochattil is Suresh Kochattil, అంతే. ఆధార్కి ఇంకేం లేదు, మీ అడ్రస్తో సంబంధం లేదు, మీ ఏజ్తో సంబంధం లేదు, ఏం లేదు. You are only the person. So citizenship కాదు ఆధార్, సిటిజన్షిప్ డాక్యుమెంట్ కాదు. మిగతా డాక్యుమెంట్స్ ప్రూవ్ చేసుకోవచ్చు. ఒకటి మీరు పుట్టిన డెత్ బర్త్ సర్టిఫికేట్, కానీ ఆ టైంలో 1960 70స్లో ఉన్న బర్త్ సర్టిఫికేట్స్ ఎక్కువ రావు ఆ టైంలో హాస్పిటల్స్ నుంచి.
బర్త్ సర్టిఫికేట్.
ఇప్పుడు మనకు జిహెచ్ఎంసీ నుంచి తీసుకోవాల్సి వస్తుంది మనకి. అది కాకుండా 10th class certificate, passport, these are all documents మీరు ప్రూవ్ చేసుకోవచ్చు that you are a citizen of India అని. ఇప్పుడు జరుగుతున్న ఛాలెంజ్ ఏంటంటే వెస్ట్ బెంగాల్లో, ఇది మీరు అడగొచ్చు, రాజస్థాన్లో 41 లక్షల మంది ఎవరు?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు 40 లక్షలు, 50 లక్షలు, 60 లక్షలు, 80 లక్షలు ఇంతమంది ఉన్నారంటే బయట నుంచి ఎవరో వచ్చి ఉంటే వాళ్ళకు ఓన్లీ అక్కడ లైవ్లీహుడ్ ఒక షెల్టరో ఇవ్వడం మాత్రమే కాదు, ఎవ్రీడే రోటీ కపడా మకాన్ అనేవి ఉంటాయి, ఇవన్నీ చూపించాలి, మళ్ళీ వాళ్ళకి కావాల్సినటువంటి లైవ్లీహుడ్ ఇవంతా కల్పించాలి. ఇవంతా స్టేట్కి ఒక బర్డన్లా అవుతుంది. ఎవరి ఇంట్రెస్ట్ కోసము అనేది వస్తుంది. వాళ్ళతో వస్తే ఓట్లు వేయించుకుంటే ప్రభుత్వం ఏర్పడుతుందేమో కానీ then what about long రన్లో ఎఫెక్ట్ పడుతుంది, థ్రెట్ అవుతారు, లేకుంటే సెక్యూరిటీకి ప్రాబ్లం అవుతుంది. ఇవన్నీ ఉన్నాయి కదా, దాని గురించి ఎందుకు ఆలోచించట్లేవు రాష్ట్రాలు మరి?
Vote bank politics simple.
ఓటేస్తారు, అయిపోతుంది. అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసుకుంటారు. Then what next?
Next time మళ్ళీ వాళ్ళు ఓటేస్తారు.
మరో 5 ఏళ్ల తర్వాత.
మన దగ్గర పండుగ కదా, ఓటు పండుగ ఉంటుంది త్రూ 5 ఏళ్ళు, 5 సంవత్సరాల దాకా వెయిట్ చేయక్కర్లేదు. ఒక లోక్సభ కాగానే అసెంబ్లీ, అసెంబ్లీ కాగానే లోకల్ బాడీ, లోకల్ బాడీ కాగానే మున్సిపాలిటీ, లేకుంటే సర్పంచులు, లేకుంటే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు నడుస్తుంది. అంతా పండుగలే పండుగ ఎలక్షన్. అదే కదా, ఎప్పుడైనా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది మన దగ్గర, త్రూ అవుట్ the year ఉంటుంది.
Yeah!
So this is the main thing. అంటే మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అంటే మీకు అది ఒక ఓట్ బ్యాంక్ పాలిటిక్స్. ఇప్పుడు చూడండి, యూపీలో 2 కోట్ల మంది దాకా పోతారు out of the voter list. ఎందుకంటే వాళ్ళ ఓటర్ బేస్ చాలా పెద్ద. I think it's almost close to 18 crores 20 crores వాళ్ళ ఓటింగ్ పాపులేషన్. దాని నుంచి 2 నుంచి 3 కోట్ల మందిని డెఫినెట్గా పోతున్నారని చెప్తున్నారు. ఆల్రెడీ 2 క్రోర్స్ ఐడెంటిఫైడ్. వాళ్ళది డేట్ ఎక్స్టెండ్ చేశారు, ఎందుకంటే పాపులేషన్ చాలా ఎక్కువ ఉందని చెప్పి ఓటింగ్ పాపులేషన్ డేట్ ఎక్స్టెండ్ చేశారు. బహుశా ఇంకా వారంలో వాళ్ళ డీటెయిల్స్ కూడా రావచ్చు, మధ్యప్రదేశ్తో సహా మహారాష్ట్రతో సహా. దాన్ని పెద్ద స్టేట్స్
అంటే ఇన్ని లక్షలు కోట్ల మంది ఉన్నారు అంటే వీళ్ళందరూ ఇల్లీగల్‌గా వచ్చినటువంటి మైగ్రెంట్సేనా?
అంతే కదా,
లేకుంటే ఒక చోటు నుంచి ఇంకో చోటికి బతుకు తెరువు కోసం పోయిన వాళ్ళనుకోవాలా?
వాళ్ళ ప్రాబ్లం లేదు కదా. మీరు ఒక చోటు నుంచి ఒకటి వెళ్తే మీకు ప్రాబ్లం లేదు, మీది ఏదో ఐడెంటిటీ డాక్యుమెంట్ మీ దగ్గర ఉంటుంది. ఇదంతా ఇల్లీగల్గా దూరిన వాళ్ళు. సుప్రీంకోర్టు చెప్పారు కదా, రోహింగ్యా కేసులో సుప్రీంకోర్టులో హెబియస్ కార్పస్ వేసిన సుప్రీంకోర్టు ఏం చెప్పారు? Justice Kant was there chief justice. మనకు ధర్మశాల కాదు, మనం మన దేశంలో ఉన్న పిల్లలకి చదువు చెప్పడానికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం బదులు రోహింగ్యా వాళ్ళు వచ్చి వాళ్ళు తీసుకుంటే ఏంటిది? మన దగ్గర రేషన్ ఇవ్వాల్సింది, మనం ఇవ్వాల్సిన బియ్యం వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
We are not a Dharamshala. Bangladesh వాళ్ళని రోహింగ్యాలని తీసుకోవడానికి we are not here for that. Problem ఎక్కడొచ్చిందంటే ఈ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్లోనే ఇదంతా జరిగింది. ఎందుకంటే మన అందరు తెలిసి ఇదంతా స్టార్ట్ అయింది అస్సాం నుంచి.
హ్మ్.
అస్సాంలో ఇంత పెద్ద అజిటేషన్ జరిగినప్పుడు అప్పుడు All Assam Students Union Prafulla Kumar Mahanta లీడర్షిప్లో జరిగిన తర్వాత అక్కడ బందుల మీద బందులు, అటాక్లు, అది ఇది, నెల్లి మ్యాసకర్ ఒకటి జరిగింది చాలా మటుకు అట్లాంటిది. దాని తర్వాతనే రాజీవ్ గాంధీ గారు ఒప్పందం చేశారు ఆసుతో. దాని తర్వాతనే మొత్తం ఐడెంటిఫికేషన్ మొదలైంది అక్కడ NRC. Now it is under Supreme Court jurisdiction. ఇది మొత్తం దేశంలో ఒక ఎన్ఆర్సీ నడవాల్సింది కవిత గారు. ఎందుకంటే ప్రతి దేశంలో ఒక రిజిస్టర్ ఉంటుంది.
హ్మ్.
మీరు సిటిజన్ కాదా, మీరు సిటిజనా లేదా అని మీ పేరు ఉంటుంది లిస్ట్లో. మన దేశంలో లేదు అది. మన దేశంలో అట్లాంటి ఒక డాక్యుమెంట్ అందరూ ఏమనుకున్నారు, Aadhaar is the citizenship. No, Aadhaar is not the citizenship document. మన దేశంలో కావాల్సింది ఎన్ఆర్సీ. దానికే ఓవైసీ కానీ ముస్లిం లీగ్ కానీ కేరళలో ఉన్నది, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఎందుకు ఆబ్జెక్ట్ చేస్తారు, కమ్యూనిస్ట్ వాళ్ళు, అఖిలేష్ యాదవ్? ఎందుకంటే వాళ్ళకి భయం ఏంటంటే ఇట్లాంటి అందరూ లిస్ట్ నుంచి బయటికి వెళ్ళిపోతారు. ఒకసారి మీకు ఒక సిటిజన్షిప్ నంబర్ ఇస్తే, అమెరికాలో ఉంది సోషల్ సెక్యూరిటీ నంబర్ అంటారు వాళ్ళ దగ్గర, అట్లాంటి ఒక నంబర్ ఇచ్చేస్తే then you are a citizen of this country. మీకు బెనిఫిట్స్ దాని మీద తీసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఎప్పుడు కావాలంటే వాడు దూరిపోయింది భారతదేశంలో. బంగ్లాదేశ్లో 65 నుంచి, దానికన్నా ముందు 47 నుంచి మొదలైంది, 71లో పీక్ అయింది అది.
రోహింగ్యాలు ఇప్పుడు వచ్చారు, దానికన్నా ముందు పాకిస్తాన్ వైపు నుంచి చాలామంది ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయారు, అందరూ ఉన్నారు. కానీ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మటువా కమ్యూనిటీ లాగా వెస్ట్ బెంగాల్లో వాళ్ళు కూడా సిటిజన్షిప్ ఇస్తున్నారు. వాళ్ళ దాంట్లో కూడా ఆల్మోస్ట్ కోటి మంది హియరింగ్కి ఉన్నారు వాళ్ళ దాంట్లో. కానీ వాళ్ళు చెప్పొచ్చు మాకు ఎస్ఎంఎస్ వచ్చిందండి, citizenship document has been approved అని. That is enough గవర్నమెంట్కి, I mean election అథారిటీస్కి. కానీ ఇటువైపు రాజస్థాన్ వైపు 41 లక్షల చాలామంది మస్ట్ బీ ఫ్రమ్ పాకిస్తాన్, అక్కడి నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు మన దగ్గర. వీళ్ళెవరు? కాశ్మీర్ మొదలు కాలేదు ఇంకా, అక్కడ ఇంకా ఉంది పెద్దది, అక్కడ ఇంకా పెద్ద స్టోరీ వస్తుంది అక్కడ. మీకు బహుశా తెలుసో లేదో కవిత గారు, పాకిస్తాన్లో నుంచి ఒక అబ్బాయి కాశ్మీరీ అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, and she will retain her land.
Exactly.
అదే అమ్మాయి ఇండియన్ అబ్బాయితో పెళ్లి చేసుకుంటే ల్యాండ్ పోతుంది. Till Article 370 was revoked.
పోతుంది.
అది యాక్చువల్లీ 375 లేకుండే, అది 35Aలో ఉండేది, which was an ordinance which Nehru illegally continued for almost 30 years. Nehru అని కాదు, నెహ్రూ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా. ఒక ఆర్డినెన్స్ లైఫ్ 6 months, దాని తర్వాత ఉండదు, పనికిరాదు అది. కానీ రాజేంద్ర ప్రసాద్ గారు సైన్ చేసిన ఆ ఆర్డినెన్స్ నెహ్రూ గారి టైం నుంచి మోదీ గారు విత్డ్రా చేసేదాకా నడిచింది అనమాట, 70 సంవత్సరాల దాకా. So obviously it was illegal. అట్లాంటి చాలా ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ కోటాలు లేకుండా జమ్మూ కాశ్మీర్లో till 370 was removed. ఎవరైనా అడిగారండి? కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా అడిగారా ఎందుకు ఎస్సీ ఎస్టీ ఓబీసీ కోటా ఇవ్వట్లేదు అక్కడ? ఓబీసీ ఇచ్చారు కొంతమంది, ఎందుకంటే కాశ్మీర్లో కొంతమంది ముస్లిమ్స్ బీసీ కోటాలు వస్తారు, బకర్వాల్స్ లాంటి వాళ్ళు. కానీ ఎస్సీ ఎస్టీ కోటా ఎందుకు ఇవ్వట్లేదండి కాశ్మీర్లో? ఎందుకు ఇవ్వలేదు ఇన్ని సంవత్సరాలు? అడిగారు కాంగ్రెస్ వాళ్ళు. వీళ్ళు దాన్ని రోజు పొద్దున్న లేవగానే రాహుల్ గాంధీ ఏడుస్తూనే ఉంటారు కదా కోటాల గురించి. So this is where it comes. ఇది పెద్ద ఎక్సర్సైజ్, ఎస్ఐఆర్ ఎక్సర్సైజ్, సారీ, ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎక్సర్సైజ్ని ఒపోజ్ చేయడంలోనే మీకు తెలిసిపోతుంది. యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడలేదే.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ఇక్కడ మనం ఓన్లీ లక్షల్లో చూస్తున్నా, అక్కడ 2 కోట్లు అంటున్నారు మీరు.
రాజస్థాన్లో 41 లక్షల మంది తీసే ముఖ్యమంత్రి ఏడుస్తున్నారా? No, he said remove it, I have no problem. ఎందుకు మా ఓట్ వాళ్ళు ఇల్లీగల్ వాళ్ళు తీసేసేయండి. లేదు ఇల్లీగల్ వాళ్ళు ఉంచుకోవాలని చెప్తున్న వాళ్ళు మమతా బెనర్జీ లాంటి వాళ్ళు, అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు, తేజస్వి యాదవ్ లాంటి వాళ్ళు, వాళ్ళు అబ్జెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ స్టాలిన్, శ్రీలంక నుంచి ఎంతమంది తమిళన్స్ వచ్చి సెటిల్ అయితే తెలియదు, ఇప్పుడు తెలిసిపోతుంది. ఇప్పుడు అక్కడ కూడా ఆల్మోస్ట్ 60 లక్షలు ఉందని చెప్తున్నారు, ఇంకా ఒఫీషియల్ ఫిగర్స్ బయటికి రాలేదు. అక్కడ కూడా ఉంటుంది మినిమం, రాజస్థాన్ 41 ఉంటే అక్కడ మినిమం 60 ఉంటుంది తమిళనాడులో. ఎవరు వీళ్ళు? తమిళనాడులో అయితే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉండరు కదా. Who are these people? Did they come from Sri Lanka? Sri Lanka వచ్చి మన సిటిజన్షిప్ ఇవ్వాలని ఎప్పుడు అగ్రిమెంట్ పెట్టుకోలేదు వాళ్ళతో. We said we'll give them as refugees, special camp setup చేసాం వాళ్ళ కోసం LTTE టైంలో. అది అయిపోయింది, ఖతం, క్యాంప్స్ are dismantle now. కానీ మళ్ళీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు వస్తుంది, వెయిట్ చేయండి. ఇక్కడ కూడా ఉంటుంది. ఇక్కడ రోహింగ్యా క్యాంపులు ఉన్న రోహింగ్యా ఫుట్బాల్ టీం ఉంది ఇక్కడ.
వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది ఒకటి. సో ఇట్లాంటి దాంట్లో చాలామంది ఇక్కడ కూడా పట్టుబడతారు. కానీ మనకు వచ్చినప్పటికల్లా ఈ మేజర్ స్టేట్స్ యూపీ, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఈ మూడు స్టేట్ అండ్ మహారాష్ట్ర, ఈ నాలుగు స్టేట్లో ఉన్న ఫిగర్స్ మీకు షాక్ అయిపోతుంది. దాంట్లో రాజస్థాన్ ఆల్రెడీ ఫిగర్స్ వచ్చేస్తుంది మనకి. ఈ మూడు స్టేట్లు చూడండి, మినిమం యూపీ అయితే 2 కోట్ల మంది కన్నా ఎక్కువ ఉంటారు, 2 కోట్ల 50 లక్షల మంది దాకా లిస్ట్ నుంచి బయటికి వెళ్ళిపోతారు. భారతదేశంలో 100 కోట్ల ఓట్లు అని చెప్పుకున్నాం మనం ఒక సంవత్సరం ముందు, 100 కోట్లు లేరు. అప్పుడే నేను చెప్పాను 88 క్రోర్స్ ఉంటుంది, 86 to 88 crores, మిగతా అంతా 12 crores fake, dead, missing, that is మీ అడ్రస్లో మీరు లేరు, that is permanently migrated or duplicate voters. ఈ మూడు తీసేస్తేనే మీకు 12 కోట్ల మంది వెళ్ళిపోతారు లిస్ట్ నుంచి. దాని తర్వాత ఈ మ్యాపింగ్, ప్రాజనీ మ్యాపింగ్లో మీరు బయట నుంచి వచ్చిన మీ అమ్మ నాన్నగారి పేరు తప్పు, లేకుంటే 14 వయసులోనే మీరు పుట్టారు, మీకు అబ్బాయి అయిపోయాడు, అమ్మాయి అయిపోయారు, మీరు 30 సంవత్సరాలు కానీ మీరు గ్రాండ్ ఫాదర్ అయిపోయారు, మీ నాన్నగారు అమ్మగారి పేరు ఒకటే, అది ఎట్లయితుందండి? దాన్ని ఇక్కడ తీయాల్సి వస్తుంది, బయటకు వస్తుంది. We never created a proper documentation till now. అది ఇప్పుడు జరుగుతుంది.
సో మామూలుగా ట్రెమార్సే కాదు, ఎర్త్క్వేక్ రాబోతోంది ఇంకా.
చూస్తున్నాను తమాషా అవి Picture అవి బాకీ హై అవి.
పిక్చర్ అభి బాకీ high. Yes sir, thank you so much sir.
Thank you.
Thank you.